SDR news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ఈ రోజు దర్శి నియోజకవర్గం సమన్వయకర్త, రాష్ట్ర అసంఘటిత కార్మికుల ఉద్యోగుల చైర్మన్ కైపు వెంకటకృష్ణారెడ్డి దర్శి మండలాన్ని ప్రకాశం జిల్లాలోనే కొనసాగించాలని ఎంఆర్ఓ శ్రావణ్ కుమార్ కు వినతిపత్రం సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దర్శి మండల ప్రజల అభిప్రాయాలను ప్రభుత్వం సర్వే చేసి నిర్ణయం తీసుకోవాలన్నారు. త్వరలోనే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో దర్శిపట్నంలో సంతకాల సేకరణ నిర్వహించడం జరుగుతుందన్నారు. మండలంలో ఎక్కువగా రైతు కుటుంబాలు ఉండటం వలన జిల్లాకి చిన్న పని ఉన్నా వెళ్లి రావాలి అంటే ఒక రోజంతా సమయం పడుతుందని, మార్కాపురానికి దర్శిపట్నం నుంచి సుమారు 75 కిలోమీటర్ల దూరం ఉందని ఆయన తెలిపారు. ప్రభుత్వంలోని పెద్దలు వారి నిర్ణయాలు, ప్రజల అభిప్రాయాలు సేకరించి ప్రకటించాలన్నారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు జిల్లా ఉపాధ్యక్షులు గోరంట్ల కోటేశ్వరరావు, దర్శిపట్నం అధ్యక్షుడు పౌలేష్ మరియు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ముందుగా ధన్యవాదాలు. నా పేరు కైపు వెంకటకృష్ణారెడ్డి, దర్శి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిని. ఏదైతే ఇప్పుడు కూటమి ప్రభుత్వం జిల్లాల పునర్విభజనలో భాగంగా మార్కాపురాన్ని జిల్లాగా ప్రకటిస్తున్నారని తెలుసుకోవడం జరిగింది. దానికి మేము సంతోషమే. కానీ ఈ దర్శి మండలం, ఈ దర్శి నియోజకవర్గంలోని దర్శి మండలం, తాళ్ళూరు మండలం, ముండ్లమూరు మండలాలనే యథావిధిగా ప్రకాశం జిల్లాలోనే ఉంచాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఒక తాళ్ళూరు నుంచి మార్కాపురం జిల్లాకి ఏదైనా చిన్న పని మీద వెళ్ళాలన్నా కానీ ఒక రోజంతా టైం వేస్ట్ అవుతుంది. అక్కడ అసలే రైతు, సన్నకారు రైతులు అక్కడ నుంచి ఏ అర్ధరాత్రి అపరాధులు రావాలి అంటే సుమారు 90 కిలోమీటర్లు ఎలా రాగలుగుతారు? అట్లాగే పక్కనున్న ముండ్లమూరు అయితే అక్కడి నుంచి కానీ 85 కిలోమీటర్లు ఉంది జిల్లాకి, అక్కడి నుంచి ఎలా రాగలుగుతారు? ఇట్లాగే దర్శి కానీ ఇలాగే ఇబ్బంది ఉంది, 70 కిలోమీటర్లు ఏ విధంగా వెళ్ళగలుగుతారు? ఒకసారి ఆలోచించాలి ఈ కూటమి నాయకులు. అట్లాగే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సంతకాల సేకరణ కానీ జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం తాళ్ళూరులో జరుగుతుంది. త్వరలో ముండ్లమూరు అలాగే దర్శిలో కానీ సంతకాల సేకరణ చేసి ఈ మొత్తం కలెక్టర్ గారికి సబ్మిట్ చేస్తాము. మీరే ఆలోచించుకోండి, మీరే ప్రజల్లోకి వెళ్ళండి, మీరే ప్రజల అభిప్రాయాన్ని తెలుసుకొని మీ నిర్ణయాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఇంత దూరం ఒక సామాన్యులు, ఒక చిన్నగారు రైతులు వెళ్ళాలంటే ఆషామాషి కాదు. మీరు ఆలోచించాలని చెప్పి మళ్ళా మళ్ళా దీని గురించి కూటమి నాయకులు ప్రతి గ్రామంలో కానీ కూటమి నాయకులు ఉన్నారు, అలాగే వైసీపీ నాయకులు ఉన్నారు. మీ మీ దగ్గరలో ఉన్న ప్రజలను కానీ అభిప్రాయాలను సేకరించి ఈ మొత్తం మనం క్రోడీకరించి మొత్తం జిల్లాలో ఉన్న కలెక్టర్ గారికి అయితేమి, అట్లాగే అక్కడ మనకు కుదిరితే సీఎం గారి అపాయింట్మెంట్ తీసుకొని సీఎం గారిని కానీ మనం కలిసి.